గ్యాస్ వాడకం దారులకు నాణ్యమైన సేవలు అందించాలి అని తెలంగాణ గ్యాస్ డీలర్ల సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి పివి మదన్ మోహన్ అన్నారు. వంట గ్యాస్ వాడకందారులకు నాణ్యమైన సేవలు అందించినప్పుడే ఆ గ్యాస్ వాడకందారు సంస్థతో వ్యాపార అనుబంధాన్ని కొనసాగిస్తాడని అంబుజా gas agencies managing partner PV Madan Mohan అభిప్రాయపడ్డారు. హుజురాబాద్ అంబుజా గ్యాస్ ఏజెన్సీస్ ప్రాంగణంలో నేడు జరిగిన ముప్పై ఆరవ వార్షికోత్సవ సమావేశంలో సంస్థ మరింత స్థిరంగా ముందుకు సాగటానికి దిశానిర్దేశం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే పదిహేనున అతి స్వల్ప గ్యాస్ కస్టమర్లతో ప్రారంభమైన సంస్థ మూడు పుష్కరాల కాలంలో సుమారు ఇరవై ఆరు వేల ఇండేన్ కస్టమర్లకు సేవలందించే స్థాయికి చేరిందని పేర్కొన్నారు. విభిన్న మనస్తత్వం కల కస్టమర్లు ఎల్పీజీ యానంలో ఎలాంటి సమస్యలు లేకుండా ముందుకు సాగాలో నేర్పిందని తెలిపారు. ముప్పై ఆరు సంవత్సరాల వ్యాపార రంగాన్ని ముందుకు తీసుకుపోవటంలో ఈ ప్రాంత ప్రజల తోడ్పాటు ఎంతో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా కేక్ కట్ చేసి మిఠాయిలు అందజేశారు. సిబ్బందిని కండువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ దేవేందర్ రెడ్డి, సీనియర్ కస్టమర్లు గోపాల్ రెడ్డి, కరాటే రమేష్, సుధాకర్ రెడ్డి, స్టాఫ్ పవన్, శరత్, భరత్, భరత్ రెడ్డి, సరిత, సీనియర్ డెలివరీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.